ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. జూలై 25 తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం ఆడవాళ్ళందరికీ ప్రీతికరమైన మాసం. అయితే శుక్రవారమే రాబోతోంది. మరి ఏ రోజు మనం ఇంటిని కానీ దేవుడు గదిని కానీ క్లీన్ చేసుకోవచ్చు? అసలు శ్రావణ మాసం అంటేనే మనకి రెగ్యులర్గా అనేక రకాలైన ధర్మ సందేహాలన్నీ వస్తూ ఉంటాయి. అవన్నీ ఈ వీడియో ద్వారా ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandi Batla Srihari Sharma గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, శ్రావణ మాసం అంతా కూడా చాలా శుభకరమైన మాసంగా చూస్తూ ఉంటాం. అయితే ఈసారి జూలై 24 తారీఖు అమావాస్య వస్తే 25 తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది కదా. అది శుక్రవారమే కావడంతో అందరికీ చాలా చాలా రకమైన సందేహాలు ఉన్నాయి గురుగారు. ఒకటి ఏంటంటే, మరి ఎప్పుడు ఇల్లును కానీ దేవుడి గదిని కానీ శుభ్రం చేసుకోవాలి? అమావాస్యకి ముందేనా, శుక్రవారం రోజు అయినా పర్వాలేదా, లేకపోతే శనివారం వరకు ఆగాల అని. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మొదలే శుక్రవారం అవ్వడంతో జనరల్గా అయితే పౌర్ణిమకి ముందొచ్చే శుక్రవారం మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నప్పటికీ కూడా ఈసారి ఎప్పుడు చేసుకోవాలి, రెండో వారమా మూడో వారమా అన్న సందిగ్ధం కూడా వచ్చింది. సో ఈ వీడియో ద్వారా జనరల్గా వచ్చే dharmasandehalu శ్రావణ మాసానికి సంబంధించి అన్నీ కూడా మీరు ఆన్సర్ చేయాలండి.
తప్పకుండానమ్మా.
సో ముందుగా ఎప్పుడు మనం ఇంటిని కానీ దేవుడి గదిని కానీ క్లీన్ చేసుకోవాలి?
ప్రధానంగా జూలై 24వ తారీఖు అమావాస్య రోజు కాబట్టి ఆ రోజున ఆషాఢ అమావాస్యకి పాతగా దాచబడినటువంటి దీపపు కుందులు కానీ, అలాగే ప్రతిమలు కానీ, అంటే వెండి విగ్రహాలు, ఇత్తడి విగ్రహాలు అవన్నీ కూడా ఆ రోజు శుభ్రపరచుకోమని మనకు శాస్త్రంలో ఉంది.
ఓకే.
కాబట్టి ఆ రోజు చక్కగా వాటిని దీపపు కుందులన్నీ కూడాను బాగు చేసుకోవచ్చు. ఇక ఇంటిని శుభ్రపరచుకోవడం అనేటువంటిది శ్రావణ మాసం నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి 25వ తారీఖు రోజున పొద్దునే కాలకృత్యాదులన్నీ తీర్చుకొని, ఎత్ర శుచి తత్ర దేవతాః, దేవతలు ఎక్కడ తృప్తిగా ఉంటారు, దేవతానుగ్రహం ఎప్పుడు ఉంటుందనంటే ఎక్కడ పవిత్రత. పవిత్రత అంటే ఏదో ఇల్లంతా అందరికీ వినిపించేటట్టుగా దేవుడి పాటలు పెట్టుకుంటూ కాదు. పవిత్రత అనేటువంటిది దుమ్ము ధూళి అనేటువంటిది లేకుండా శుచిగా, చూడగానే క్లీన్గా నీట్గా కనపడాలి ఇల్లంతా కూడా. అక్కడ పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. కాబట్టి శుక్రవారం ఉదయమే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని, అవసరమైతే సూర్యోదయం కంటే ముందే కూడా ఇల్లంతా శుభ్రపరచుకొని, ఇంటి గోడలకి, ఫ్యాన్లకి, దేవుడి పూజా మందిరంలో ఉన్నటువంటివి అన్నీ కూడాను చక్కగా శుభ్రపరచుకోండి.
దుమ్ము దులపకూడదు అంటారు కదా గురుగారు శుక్రం.
శుక్రవారం నాడు దులపకూడదు అని అంటారు. అందుకనే సూర్యోదయం కంటే ముందే ఇవన్నీ చేసుకుంటే మంచిదే కదా, ఇవి చేసుకోవచ్చు. అవన్నీ చేసుకున్న తర్వాత చక్కగా ఇల్లంతా కూడా ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోవాలి.
అదే.
కాబట్టి ఏం చెయ్యాలి నెగిటివ్ ఎనర్జీ అని అన్నప్పుడు, చక్కగా ఇంట్లో చక్కగా మడి నీరు, అంటే ట్యాప్ నుంచి పట్టినటువంటి నీరు, అంటే బోర్ వేస్తే వస్తుంది కదమ్మా, ఎవరు ముట్టుకోనటువంటి, లేదా బావిలో ఉన్నటువంటి నీరు, లేదా బోరింగ్ కొడితే వచ్చినటువంటి నీరు, ఆ నీటిలో గంగాజలము కొంత కలపడం, అలాగే గళ్ళ ఉప్పు, జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు, ఇలాంటివి సుగంధ ద్రవ్యములు వేసి అప్పుడు ఇల్లంతా కూడాను తుడి చేసేస్తే ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా ఫస్ట్ వెళ్ళిపోతుంది.
ఓకే.
శుక్రవారం నాడు కొన్ని నియమాలు ఉన్నాయమ్మా. ఏంటంటే ప్రతిరోజు కూడాను దీపారాధన, ఈ శ్రావణ మాసం అంతా కూడా ప్రతిరోజు స్నానం ఆచరించగానే దీపారాధన చెయ్యాలి. ఎక్కడ చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఇంట్లో ఖచ్చితంగా ప్రతి ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది. తులసి చెట్టు దగ్గర అష్టదళ పద్మం వేసి పసుపు, కుంకుమ, అక్షతలు వేసి 2 పూలు పెట్టి అక్కడ దీపారాధన చేస్తే విశేషం.
ఓ
ఇక్కడ పంచతైలాలతో దీపారాధన చేస్తే చాలా విశేషం.
దొరుకుతుందా గురుగారు మార్కెట్?
పంచతైలాలు అంటే మనం చేసుకోవచ్చు అమ్మా, ఇంట్లో అయినా చేసుకోవచ్చు, తప్పేమి లేదు. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, తర్వాత విప్ప నూనె, కొబ్బరి నూనె, వేప నూనె లేదా ఆముదమైనా తీసుకోవచ్చు.
ఓకే.
ఇవన్నీ కలిపి ఒక చక్కగా ఇంట్లో ఒక కిలో 2 కిలోల వరకు మనం తయారు చేసుకుంటే నెల రోజుల పాటు వస్తుంది. రోజు ప్రతిరోజు ఆ 5 తలయాలు కలిపినటువంటిది దీపారాధన చేసేసి తులసి చెట్టు దగ్గర అక్కడ ఒక అగరబత్తి వెలిగించి అవకాశం ఉంటే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం, లేదా లలితా సహస్రనామ పారాయణం చేసుకోవడం, రాగానే మళ్ళీ ఇంట్లో దీపారాధన చేసుకోవడం, చేసుకొని వెలిగించి తర్వాత ఇంట్లో చేసుకోవాలి.
సో ముందు తులసి చెట్టు దగ్గర వెలిగించి ఆ తర్వాత ఇంట్లో. ఓ ఓకే గురుగారు.
ఇక తర్వాత ఈ శ్రావణ మాసం అంటేనే అనేకమైనటువంటి నోమాలు. అసలు ఏ రోజు తక్కువమ్మా?
మరి
ఆదివారం మొదలు పెడితే సూర్యునికి సంబంధించింది, సోమవారం శ్రావణ సోమవారాలు సరే సరే, శ్రావణ మంగళవారాలు ఇంకా చెప్పనక్కర్లేదు. ఇక బుధవారం విఠలుడికి లేదా గణపతికి, శ్రావణ గురువారాలు దత్తాత్రేయ స్వామికి, శ్రావణ శుక్రవారాల గురించి అసలు మనం చెప్పాల్సిన పనే లేదు. ఇక శ్రావణ శనివారాలు ఇంకా వివరించాల్సిన పని లేదు. ప్రతిరోజు కూడా ఒక గొప్పదైనటువంటి పుణ్యమాసము. అసలు శ్రావణ మాసం మహత్యం ఏంటంటేనమ్మా, చాలామందికి మనకు తెలిసి లక్ష్మీ వ్రతాలు లేకపోతే గౌరీ వ్రతాలు అని అనుకుంటుంటారు మన తెలిసి. కానీ ఉత్తరాది ప్రాంతం అంతా కూడా గొప్పగా చేసుకునేటువంటిది శివారాధన. మనకు కార్తీక మాసంలో ఈశ్వరుని కొలుస్తాం, కానీ అక్కడ ఈశ్వరుణ్ణి శ్రావణ మాసం నుంచి కొలుస్తారు. అందుకే నార్త్ సైడ్ కనుక వెళితే ప్రతి వాళ్ళు కూడా ఒక కావడి పట్టుకొని వెళ్తారు. ఆ కావడిలో మంచినీళ్ళు ఉంటాయి. అంటే వాళ్ళ ఇంటి నుంచి తీసుకోబోయిన నీటిని జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళి దగ్గరలో వాళ్ళ ఊరికి దగ్గరలో ఏదైతే సిద్ధక్షేత్రము జ్యోతిర్లింగం ఉంటుందో అక్కడ దాకా కాలినడకన వెళ్ళి స్వామిని దర్శించుకొని అభిషేకం చేసుకొని కానీ వాళ్ళు ఇంటికి వెళ్ళరు.
అది నియమంగా కావడిగా పట్టుకొని భోలే బాబా భోల్ బాబా భోలే బాబా అనుకుంటూ వెళుతుంటుంటారు. శ్రావణ మాసం పరమేశ్వరునికి చాలా ప్రీతికరమైన మాసమని సాక్షాత్తు పార్వతీ అమ్మవారితో ఈశ్వరుడే చెప్పాడు. శ్రావణ మాసంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేటువంటివి పాటించాలమ్మా.
ఎస్, ఏంటా నియమాలు ఆడవారికైనా మగవారికైనా మనం తెలుసుకుందాం గురుగారు.
అవకాశం ఉంటే నెల రోజుల పాటు ఉపవాసాన్ని అనుసరించి రాత్రిపూట చంద్రుని దర్శనం చేసుకొని భోజనం చేసుకునే వీలుంటే చేయడం మంచిది.
ఒంటిపూట భోజనం, చంద్ర దర్శనం తర్వాత.
ఒంటిపూట భోజనం, బ్రహ్మచర్య వ్రతం ఆచరించాలి. ధూమపానము, మద్యపానము, మాంసాహారము నిషేధము ఈ శ్రావణ మాసానికి.
ఎస్
నేల మీద పడుకొని ఉండి ఎవరైతే నియమస్తులై ఉంటారో, సదా ఈశ్వరుని కొలుస్తూ ఉంటుంటారో వాళ్ళకి కర్మదోషాలన్నీ తొలగిపోతాయమ్మా, అందులో సందేహమే లేదు. ప్రతి పని చేస్తున్నప్పుడు అల్లా ఎవరికి ఇష్టమైన దేవుడు విష్ణువు అయితే నారాయణాయ నమః, ఈశ్వరుడైతే శివాయ నమః, అమ్మవారైతే శ్రీమాత్రే నమః, ఇలా అనుకుంటూ ప్రతిరోజు పని మొదలుపెట్టి పడుకునే వరకు నోట్లో అది జపం చేస్తూనే ఉండండి. ఎంత పుణ్యం లభిస్తుంది. ఇలా చేసుకోవచ్చు.
గురుగారు, ఒక తంబ్రుల్లాగా ఈ శ్రావణ మాసం అంతా అట్లీస్ట్ ఏం చేసినా ఏం చేయకపోయినా ఇది అయినా చేయండి అని చెప్పే విధంగా ఏదైనా ఉందా?
చాలామందికి ఉండేటువంటి సంశయం ఏంటంటే బిజీ స్కెడ్యూల్లో ఉండి పూజలు చేసుకోలేని వాళ్ళు ఉంటారు. ప్రతిరోజు చెప్పినటువంటి ఈ విధంగా శివాయ నమః అనుకుంటూ ఉండండి. ఉండి దగ్గరలో వీలు కుదిరినప్పుడల్లా దేవాలయ దర్శనం చేసుకోండి ఏదో ఒక సమయంలో. లేదు ఇవన్నీ మనకు లేదు, మేము చాలా బిజీగా ఉన్నామని అంటే పూజలు చేసే వాళ్ళకి సహాయ సహకారాలు, డబ్బు వస్తు రూపంలో ఇవ్వండి, సరిపోతుంది.
సహకారము, కొంత డబ్బు, లేకపోతే ఏది వీలైతే అది
ఇది చాలా గొప్పదమ్మా.
ఓకే.
ఇంకా అన్నిటికంటే తినకూడని పదార్థం అంటూ ఒకటి ఉందమ్మా శ్రావణ మాసంలో.
శ్రావణ మాసంలోనా గురుగారు? మాంసాహారం చెప్పేశారుగా, ఏంటో?
కానీ ఇంకొకటి ఉంది, ఏంటనంటే వంకాయ తినకూడదు.
శ్రావణ మాసంలో వంకాయ తినకూడదా?
శ్రావణ మాసంలో వంకాయ తినకూడదు.
ఎందుకు నిషేధం గురుగారు?
ఏకాదశి చతుర్దశి రోజులలో వంకాయని భుజించకూడదు. శాస్త్ర ప్రకారం ఈ శ్రావణ మాసం అస్సలు భుజించకూడదు. ఉంది, లింక్ ఉంది. కాబట్టి శ్రావణ మాసంలో వంకాయ నిషేధము.
ఓకే.
ఇది నియమాన్ని పాటించాలి. ఇక తరువాత శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళగౌరి వ్రతాలు ఉన్నాయి. ఎందుకంటే శ్రావణ సోమవారాల్లో ఈశ్వరుని ఆరాధన, మంగళగౌరి వ్రతం అని అంటే చక్కగా పెళ్ళైన వధువు, నూతన వధువు భర్త క్షేమం కోసం చేసేటువంటిది. తర్వాత శ్రావణ శుక్రవారాలు పూజ. ఈసారి శుక్రవారం చాలా గొప్పగా వస్తుందమ్మా. ఎవరికీ తెలియనటువంటి విశేషం ఏంటంటే పౌర్ణమి ముందర చేసుకోవాలి.
ఏ శుక్రవారం?
పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం ఆచరించాలి. కానీ ఈసారి విశేషం ఏంటంటే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం కూడా పౌర్ణమి అయింది.
అవునా గురుగారు?
అర్థమైందా? చతుర్దశి మధ్యాహ్నం 1:45 వరకు ఉంది. పౌర్ణమి మధ్యాహ్నం నుంచి ప్రవేశం చేస్తుంది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ఈసారి నాకు తెలిసి గత 100 సంవత్సరాల్లో ఇటువంటి వరలక్ష్మి వ్రతం రాలేదేమో అనిపిస్తుంది. పౌర్ణమితో కూడుకున్నటువంటి వరలక్ష్మి వ్రతం.
వరలక్ష్మి సంపూర్ణంగా.
నేను ఇంటికి వెళ్ళి చెక్ చేయాలమ్మా, ఎందుకనంటే సమయం నాకు దొరకట్లేదు. ఎందుకంటే ఈ కాశీ ప్రయాణంలో ఉంటున్నాను ఈ ఆషాఢ మాసం అంతా కూడా.
కాబట్టి అవకాశం దొరకలేదు. కానీ ఒక్క విశేషం మాత్రం చెప్పగలను, ఖచ్చితంగా శ్రావణ శుక్రవారం చేసుకునే వరలక్ష్మి పూజ సాయంకాలం పూట గనక చేసుకుంటే పౌర్ణమితో కూడుకున్న శుక్రవారం అయ్యి ఉంటుంది. అంతకన్నా మరొక గొప్ప విశేషం అంటే లక్ష్మీపతి అయినటువంటి నారాయణ యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కూడా ఆ సాయంకాల సమయంలో ఉంటుంది.
ఓ వావ్.
కాబట్టి ఇంత గొప్పగా ఉన్నప్పుడు వీక్షించేటువంటి మన మహిళా ప్రేక్షకులు అందరూ కూడా ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం పూట వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించండి. అంతేకాకుండా వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక అద్భుతమైనటువంటి వరం అని చెప్పవచ్చు. మన కార్యక్రమంలో 1వ తారీఖు తర్వాత ఒక అద్భుతమైన, అంటే శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోవడానికంటే ముందే మీకు ఒక వీడియో అనేది వస్తుంది. ఇంతవరకు ఎక్కడ కూడా కని విని మీరు చూసి ఉండరు అటువంటి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆవాహన అనేటువంటిది ఎంత గొప్పగా ఉంటుంది. మీ ఇంట్లో ఆ వచ్చే వీడియోని వరకు వేచి చూడండి. ఆ వీడియో రాగానే లైక్ చేసుకొని పెట్టుకోండి, 1కి 2 సార్లు చూడండి వరలక్ష్మి వ్రతం కంటే ముందు. తరువాత చక్కగా మీరు వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు అమ్మవారి పూజలో ఆవాహన చేసేటప్పుడు టైం దగ్గర మీరు నోట్ చేసుకొని పెట్టుకోండి. అక్కడి నుంచి ప్రారంభం చేస్తే షోడశ లక్ష్మి ఆరాధన మీరు వరలక్ష్మి వ్రతం అద్భుతంగా మీ ఇంట్లో చేసుకున్నట్టుగా ఉంటుంది. చక్కగా మీరు ఆ వీడియో ఆన్ చేసుకొని మీరు వింటూ ఉండి పూజ చేసుకుంటే చాలమ్మా. అంత గొప్ప వీడియో సుమన్ టీవీ వారి సౌజన్యంతో అందించడం జరుగుతుంది. చక్కగా దాన్ని మీరు అనుసరించండి. అలాగే ఈ శ్రావణ మాసం పౌర్ణమితో కూడుకున్నటువంటి శుక్రవారం శ్రవణ నక్షత్రం కలిసి ఉన్నటువంటి రోజున కాబట్టి జాతకరీత్యా ఉన్నటువంటి వివిధ సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళ కోసం చక్కగా షోడశలక్ష్మి మూలమంత్ర హోమము అనేటువంటిది జరిపించడం జరుగుతుంది. విద్యా సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక బాధలు, ఇలా ఒక దాంపత్య సమస్యలు, ఇలా ఒకటా రెండా మీ సంకల్పంలో ఏది తక్కువ అవుతున్నా, ఏది ఆ సంకల్పం నెరవేరకుండా ఇబ్బంది పడుతున్నా ఆ లక్ష్మి యొక్క అనుగ్రహంతో జరిగే అవకాశం మీకు కల్పించడం జరుగుతుంది. పూజ చేసుకునే, లక్ష్మీ పూజ చేసుకునే ప్రతి మహిళ కూడా ఈ కార్యక్రమంలో గోత్రనామాలు నమోదు చేసుకోవడం ద్వారా మీ సంకల్పం లక్ష్మీ అనుగ్రహంతో అతి శీఘ్రంగా నెరవేరుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి లక్ష్మీ పూజ చేసినటువంటి తామర మాల మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, ఇప్పుడు మనం జనరల్గా శ్రావణ మాసం వస్తుంది అని అంటే రెడీ పెట్టుకోవాల్సిన సామాన్ల గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. తప్పనిసరిగా ఇంట్లో ఇవి ఉండాలంటే పసుపు, కుంకుమ, పువ్వులు, దేవుడికి సంబంధించిన సామాగ్రి కామన్గా మనందరికీ తెలిసినవి కాకుండా మనకి తెలియనివి ఏవైనా ఉంటే ఒకసారి గుర్తు చేద్దాం గురుగారు ప్రేక్షకులకి.
ఉండేటివి ఖచ్చితంగా వంకాయ తినకూడదమ్మా.
అదే అట్లాంటివి.
బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి. నేల మీద పడుకుని ఉంటే చాలా మంచిది నెల మొత్తం.
ఓకే.
అన్నిటికంటే ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసంలో మగవాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళైనా కానీ స్త్రీలని మాత్రం ఇబ్బంది పెట్ట, స్త్రీ కంట తడి పెట్టకూడదు ఈ శ్రావణ మాసంలో.
ఓకే
స్త్రీ ఎంత గొప్పగా నవ్వుతూ ఉంటే ఆ ఇల్లు అంత కళకళలాడుతుంది. ఆ స్త్రీలోనే అమ్మతత్వం ఉంటుంది.
గురుగారు.
కాబట్టి లక్ష్మీ అనుగ్రహము, దేవి అనుగ్రహం కావాలి అనుకున్న వాళ్ళు భార్యని కానీ, కన్న సంతానాన్ని కానీ, కోడల్ని కానీ, తల్లిని కానీ, చెల్లిని కానీ, అక్కని కానీ, నైబర్స్ కానీ, ఇతరత్ర ఏ స్త్రీనైనా కానీ ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. కంట తడి పెట్టకూడదు, బాధ పెట్టకూడదు. ఖచ్చితంగా మీరు ఈ నియమాన్ని పాటించండి. ఆశ్వీజ మాసంలో మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. అన్నిటికంటే ప్రధానంగా ఇంట్లో ఎప్పుడు కూడా శుచిగా ఉండాలమ్మా. నీట్నెస్ మెయింటైన్ చేయాలి శ్రావణ మాసం. అంటే ఎప్పుడు చేయాలి, కానీ శ్రావణ మాసం ఇంకా శ్రద్ధగా చేయాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం సుగంధ భరితమైనటువంటి ధూపం వెయ్యాలి.
ఓకే.
ధూపం అనేది ఇంట్లో ఉండాలి. సాంబ్రాణి, గుగ్గిలం, మైషాచి వీటితో ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ధూపం వేస్తే అక్కడ ఏంటంటే ఈ శ్రావణ మాసంలో సుగంధభరితమైనటువంటి ధూపం కనుక ఉంటే ఆ ఇంట్లో దేవతా శక్తి తొందరగా వస్తుంది. అందుకని చక్కగా సుగంధాన్ని ఇచ్చేటువంటి అగరబత్తులు కూడా వేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
గురుగారు, మనం వాయినాలు ఇస్తూ ఉంటాం కదా, ముఖ్యంగా నోములు వ్రతాలు అవి చేసుకుంటూ ఉంటాం కాబట్టి, సో అవి ఏ రకంగా ఇవ్వాలి అంటే కొంతమంది బ్రౌన్ కలర్ శనగలు ఉంటాయి అవి పెడతారు, కొంతమంది కాబూలీ చనాలు ఉంటాయి అవి కడతారు, 3 పెట్టాలి తమలపాకులు, పండ్లు 2 ఇవ్వాలి, ఇట్లాంటి కాంట్రవర్సీలు ఉంటాయి.
వాయనాల్లో
అసలు వాయనం ఒక పద్ధతి ప్రకారం మేము ఎట్లా ఇచ్చుకోవాలి?
శనగలు అవి మంగళగౌరి వ్రతాలు చేసేటప్పుడు, శుక్రవార వ్రతాలు చేసేటప్పుడు ఖచ్చితంగా శనగలు, అరటి పండ్లు తాంబూలంలో పెట్టిస్తారు. వక్క, పసుపు, కుంకుమ ఇస్తారు. కొమ్ము శనగలు 3 అనేటువంటిది దేవతా పూజలకి చేసుకోవాలి.
తమలపాకులు 3 ఉండాలా 2 ఉండాలా?
దేవతల్ని పెట్టేటప్పుడు 3 తమలపాకుల్లో దేవతా విగ్రహాన్ని పెట్టాలి. కానీ మామూలుగా సాధారణంగా ఎవరికైనా తాంబూలాలు ఇచ్చినా 2 ఉండాలి. ఈనెలు అటువైపు ఉండాలి. అగ్రములు అంటే చెట్టు నుంచి కోసేటప్పుడు ఉంటాయి కదా, ముచ్చికలు అంటారు కదా, అవి మన వైపు ఉండాలి.
స్టెమ్ లాంటిది
పండు కూడా అంతే. ఆ పండు కూడా అగ్రం అంటే చెట్టు గెలగేసినప్పుడు ఆ గెలతో పాటు వస్తుంది కదమ్మా, అది మన వైపు చూస్తుండాలి.
మన వైపు ఇస్తున్న వాళ్ళ.
ఇస్తున్న వాళ్ళు చెప్పు. అట్లాగే వాయనం ఇచ్చేటప్పుడు కూడా చాలామంది ఏదో హడావిడిగా అక్కడ ఇస్తుంటారు. ఎంత అక్కడ అంటే అక్కడ హడావిడి పడకూడదమ్మా వాయనం ఇచ్చేటప్పుడు. ఆమె ఇచ్చేటప్పుడు కూడా వాయనం తీసుకునే ముత్తైదువ తూర్పు వైపున ఉండాలి. ఈ ఇచ్చే ఆమె ఉత్తరం వైపు ఉంటే మంచిది, లేకపోతే ఆమెకు ఎదురుగా కూర్చుంటే పశ్చిమం వైపు చూస్తున్నట్టుగా ఉంటుంది. అట్లయినా చేయొచ్చు.
ఓకే.
అప్పుడేమనాలంటే కోరితినమ్మ వరం అని అడగాలి. ఆ వచ్చిన ముత్తైదువ ఇస్తినమ్మ వరం అనాలి. అట్లా 3 సార్లు అడగాలి.
పసుపు కుంకుమ అవన్నీ అయిపోయిన తర్వాతన వాయనం ఇచ్చే ముందు గురుగారు?
ముందుగా ముందుగా వాయనం ఇచ్చే ముందు అడగాలి.
ఓహో, ఓకే.
ఆమె భక్తిగా అమ్మ కోరితినమ్మా వరం అనాలి. అంటే ఆ ముత్తైదువ ఇస్తునమ్మా వరం అని చెప్పి అంటుంది. ఇలా 3 సార్లు కన్వర్సేషన్ జరగాలి.
ఓకే.
తరువాత అప్పుడు మూసి వాయనాన్ని ఇలా కొంగులో పట్టి పడతారు.
కొంతమంది ఏమో ఇలా పడతారు గురుగారు, కొంతమంది ఏమో పళ్ళు పడతారు. ఏది కరెక్ట్?
ఇలా మన ప్లేట్లో పెట్టి ఇలా కొంగులో ఇట్లా పట్టుకోవాలి. ఒళ్ళో మాత్రం పెట్టకూసుకోకూడదు.
ఓడి బియ్యం అయితేనే ఇట్లా పోసుకోవాలి కదా గురుగారు.
ఒళ్ళో మాత్రం ఇట్లా ఒక వైపున ఇలా పట్టుకొని, ఇలా పట్టుకొని, ఇలా ఉంది కదమ్మా కుడి చేతిలో, ఇలా ప్లేట్ అలా పట్టుకొని దాని మీద పట్టుకొని ఆవిడకిస్తూ ఇస్తినమ్మ వాయనం అని ఆమె ఇవ్వాలి. కింద ఆమె పేయి పట్టుకొని పుచ్చుకుంటున్నమ్మ వాయనం, అలా 3 సార్లు.
ఇచ్చేది ఎవరు అని కూడా అడుగుతుంటారు కదా.
ఇచ్చేది ఎవరు అని భక్తురాలు, తీసుకునేది ఎవరు దేవత అన్నట్టుగా ఉండాలి. ఆ విధంగా ఇచ్చేది నేను, తీసుకునేది నేను అన్నట్టుగా ముత్తైదు చెప్తుండడం.
అస్సలు మనం వాయనాల్లో ఇవ్వకూడని వస్తువులు ఎందుకు వస్తుంది ఈ ప్రశ్న అంటే, ఈ మధ్య కాలంలో ప్లాస్టిక్ ఇవ్వకూడదు అలా చెప్తున్నారు కదా గురుగారు.
అవునమ్మా.
గ్లాస్ ఐటమ్, పింగాణి ఐటమ్స్ అట్లయితే కానీ వెండి కూడా కొన్నిసార్లు ఇవ్వకూడదు, వెండి దేవుడి విగ్రహాలు కానీ అట్లా ఇవ్వకూడదు, అసలు దేవుడి విగ్రహాలే ఇవ్వకూడదు అని అంటున్నారు.
అంటే ఇంట్లో కొలుచుకునే శక్తి కూడా ఉండాలి కదా. విగ్రహాలు ఇస్తే దాన్ని పూజ చేసుకుని నైవేద్యం పెట్టేంత శక్తి కూడా ఉండాలి కదా.
దాన్ని తీసుకెళ్లి షోకేస్లో పెడతా ఉంటాం.
పెట్టుకుంటున్నారు. అందుకని ప్లాస్టిక్తో కూడుకున్నట్లు ఇవ్వకూడదు, వాస్తవమే. ఎందుకంటే అది రాహుకి సంకేతం కాబట్టి సాధ్యమైనంతగా శాస్త్రీయంగా ఉండేటువంటివే ఇవ్వాలి. కానీ ఇంకొకటి ఏంటంటే పిచ్చి పిచ్చి గాజులు వేసుకోకుండా ఈ నెల రోజుల పాటు శాస్త్రీయంగా ఉండే మట్టి గాజులు వేసుకోవాలి ముత్తైదు.
Red, green, yellow, any colour. Okay గురుగారు, పసుపు కుంకుమలు జనరల్గా శుక్రవారం రోజు మనం బయటికి ఇవ్వము అంటాం కదా, మరి ఆ రోజు వాయనంకి పిలిచి డెఫినెట్గా పసుపు కుంకుమ పెట్టే పంపిస్తాం కదా.
దేవతా రూపంలో ఆ ముత్తైదుని కొలుచుకునేటప్పుడు పసుపు కుంకుమ పెట్టాలి కదా. ఇచ్చేటప్పుడు కూడా పసుపు కుంకుమ ఇస్తారు కదా వాయనం ఇచ్చేటప్పుడు. అంతేకాకుండా పూజ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రంగు వస్త్రముని ధరించుకుంటే మంచిది. చాలామంది ఈ రోజున సోషల్ మీడియాలో ఈ రంగు చీర కట్టుకోమన్నారా, నీకేం చెప్పారు, ఇలా చెప్పి కొన్ని రకరకాలుగా మాట్లాడుతున్నారు.
వారానికి రంగు ఉండనే ఉంది కదా గురుగారు మన శాస్త్రంలో.
దానికి కాకపోయినా సింపుల్ లాజిక్తో చెప్తానమ్మా. ఇప్పుడు తర్వాత వచ్చే భవానీ మాల వేస్తారు కదా అమ్మవారికి, మరి ఎరుపు రంగు వస్త్రాలు ధరించాల్సిందే కదా ఉన్న 40 రోజులు.
యా,
అయ్యప్ప మాల వేస్తారు, నల్ల రంగు ధరించాల్సిందే కదా. ఆ నల్ల రంగు ధరించే కదా పూజ చేసుకునేది.
మరి
మరి శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారి, గౌరీ అమ్మవార్లకు ఇష్టమైనటువంటి రంగుని వేసుకొని ధరిస్తే తప్పేంటి? ఇప్పుడు పూజ చేసేటప్పుడు కూడా కింద ఆసనం కూడా ఏ అమ్మవారిని మనం చేస్తున్నామో ఆ అమ్మవారికి సంబంధించినటువంటి వస్త్రం కూడా వేసుకోమన్నారు, శాస్త్రం చెప్పబడి ఉంది. ఎరుపు రంగు అలాగే ఆకుపచ్చ రంగు అమ్మవారికి ఆ కట్టుకొని చేసుకుంటే చాలా ప్రీతికరం, అమ్మవారికి చేసుకోవచ్చు, తప్పు లేదమ్మా.
గురుగారు ఇప్పుడు శుక్రవారమే స్టార్ట్ అవుతుంది కాబట్టి శ్రావణ మాసం, మరి థర్డ్ వీక్ చేసుకోవాలా, సెకండ్ వీక్ చేసుకోవాలా? ఒకవేళ మాకు సెకండ్ వీకే ప్రాబ్లం వస్తుంది అని అనుకుంటే ఫస్ట్ వీక్లో చేసుకోవచ్చా? ఒకవేళ సెకండ్ వీక్లో చేసుకుందాం అనుకున్నాం, అనుకోకుండా ఇంట్లోకి ఎవరో ప్రాబ్లం జరిగింది అమ్మాయిలకే కానీ, లేకపోతే ఎవరో పోవడం కానీ, ఎవరికో అనారోగ్యం జరగడం కానీ, మరి మనం ఇంకా ఎప్పుడు చేసుకోవచ్చు అనే సందేహం ఒకటి ఉంది గురుగారు.
మనకు ఈ శ్రావణ వరలక్ష్మి వ్రతానికి సంబంధించి విధానంలో చారుమతి అనేటువంటిది కీలక సూత్రధారి. ఆమెకి స్వప్నంలో అమ్మవారు కనిపించి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు చేసుకోమ్మా, నీకంతా కూడా శుభం జరుగుతుంది అని చెబుతుంది అమ్మవారు. సాక్షాత్తు అమ్మవారే చెప్పింది కదా. కాబట్టి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం చేసుకోవాలి. పౌర్ణమి ఏమైంది? వ్రతాదులకి వీటన్నిటికీ కూడాను సూర్యోదయానికి ఏ తిథి ఉంటుందో అది చేసుకోవాలి. మరి పౌర్ణమి తిథి 9వ తారీఖు అయింది. పౌర్ణమి ముందు శుక్రవారం వచ్చింది కాబట్టి 8వ తారీఖు రోజునే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి.
ఓకే,
ఆ 8వ తారీఖు శ్రావణ మాసంలో మూడవది అవుతుంది కదా. పౌర్ణమి ముందు 2 అంటే 8 కంటే ముందు వచ్చేటువంటిది చేసుకోవాలేమో అని అంటుంటారు.
అలా అందుకే ఆ కన్ఫ్యూజన్ అంతా వచ్చింది గురుగారు ఈ వారం.
2వ తారీఖు నాడు చేసుకోవచ్చా అని. కొంతమంది మాకు 8వ తారీఖు నాడు వీలు పడదు అంటే కొంతమంది ఆడవాళ్ళకి ఋతుమతి అయినప్పుడు వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి చేసుకోకూడదమ్మా. శ్రావణ మాసం కథలో చారుమతి కథలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం అన్నారు కాబట్టి ఆ శుక్రవారం నాడు మాకేదైనా ఇబ్బంది వస్తుంది కాబట్టి 2వ తారీఖు నాడు మేము చేసుకోవచ్చా అని అంటారు. కానీ చేసుకోకూడదు. ఈ ఏదైతే ఇబ్బంది ఉంటుందో పౌర్ణమి తర్వాత వచ్చే శుక్రవారం నాడు చేసుకోవాలమ్మా.
సో ఏదైనా పౌర్ణమి తర్వాత అయినా చేసుకోవచ్చు, కానీ మున్ముందే చేసుకోకూడదు,
చేసుకోవడానికి ఉండదు. తర్వాత కొంతమందికి ఏంటంటే 8వ తారీఖు అమ్మవారి వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి కాబట్టి 8వ తారీఖు రోజున 4వ రోజు కనుక అయితే చేసుకోకూడదు. ఇంట్లోకి రావచ్చు, ఇల్లంతా కడుక్కోవచ్చు, కానీ వ్రతం మాత్రం చేయకూడదు.
వ్రతంలో ఆచరించకూడదు.
8వ తారీఖు 5వ రోజు అయితే కనుక అప్పటి నుంచి చేసుకోవాలి.
ఇంట్లో నలుగురు ఉన్నారు గురుగారు, ఎవరో ఒక్కరు మిస్ అయ్యారు, పర్వాలేదా? వాళ్ళు కొంచెం దూరంగా ఉంటే ఆ ఇంట్లో మనం
వాస్తవానికైతే అందరూ లేకుండా ఉన్నప్పుడు చేసుకోవడమే మంచిది. ఎందుకంటే అందరూ ఇంట్లో తిరుగుతుంటారు కదమ్మా, ఏ వస్తువు తెలియకుండా తాకినా అపచారం అపచారమే, మనం చేసుకోకూడదు. ఎవరైనా మరణించినప్పుడు ఆ సూతకంలో చేసుకోకూడదు, తర్వాతనే చేసుకోవాలి.
ఇంకా సంవత్సరం
అంతేనమ్మా. ఆ సంవత్సరం కాదమ్మా, ఆ సూతకం ఎవరైనా మరణించారనుకోండి, ఈ నోములు వ్రతాలు సంవత్సరం అంతా కుటుంబ సభ్యులు అత్త మామనో అట్లా అయితే కనుక చేసుకోకూడదు ఆడవాళ్ళు, అత్తగారు కానీ మామగారు కానీ లేదా ఇంకెవరైనా వీళ్ళ సంబంధికులు. కొంతమంది కుటుంబాల్లో ఏంటంటే బావగారు చనిపోయి ఉంటారు, మేం చేసుకోవచ్చునా, మేము కూడా చేసుకోకూడదు కదా అని అంటుంటారు. ఇక్కడ ఏంటనంటే శాస్త్రంలో బావగారు చనిపోయినప్పుడు అంటే భర్త యొక్క అన్నగారు చనిపోతే ఆ కుటుంబానికే ఉంటుంది, ఒకటి ఉన్నంత మాత్రం కాదు ఆ కుటుంబానికి.
గోత్రనామాలు ఒక్కటే ఉన్నంత మాత్రాన
ఇక్కడ వీళ్ళు చేసుకోవచ్చు, తప్పులేదు. బావగారు చనిపోయినా లేదా మరిది ఎవరైనా చనిపోయినా మిగతా వాళ్ళు చేసుకోవచ్చు, కానీ చనిపోయిన వాళ్ళు వాళ్ళు చేసుకోవచ్చు.
అదేలేండి.
ఈ ఇద్దరికి తండ్రి ఉన్నాడు అనుకోండి, ఆ తండ్రి పోతే అసలు వీళ్ళిద్దరు కూడా చేసుకోకూడదు శాస్త్రంలో ఉన్న నియమం ప్రకారం.
గురుగారు, ప్రెగ్నెంట్ ఉమెన్ చేసుకోవచ్చా వరలక్ష్మి వ్రతం అన్నది ఒక క్వశ్చన్ అండి.
ప్రెగ్నెంట్ ఉమెన్కి సంబంధించి చూసుకుంటే కొన్ని ఆచారాల ప్రకారము 5వ నెల పడగానే కొంతమందికి పురిటి సూతకంగా భావించి ఇక ఏ పూజలు చేయరు. కొన్ని కుల ప్రకారము, కొన్ని ప్రాంత ప్రకారము 7వ నెల పడిన తర్వాత చేసుకోకూడదు అని అంటారు. కాబట్టి వాళ్ళ పెద్దల్ని అనుసరించి వాళ్ళ పెద్దలు ఏం ఆచరించారో దాన్ని బట్టి చేసుకోవాలి. ఇక్కడ రెండు పక్షాల్లో చెప్పబడి ఉంది. 5వ నెల పడగానే పురిటి సూతకమని శాస్త్రంలో, 7వ నెల పడగానే పురిటి సూతకం అని కూడా చెప్పబడింది. కాబట్టి ఈ రెండింటినీ పూర్వీకులు, వాళ్ళ పూర్వీకులు ఎవరైతే ఆచరించారో దాన్ని బట్టి వీళ్ళు చేసుకోవడం, పెద్దల మాట విని చేసుకోవాలి.
రైట్. సో నాకు వచ్చిన రెగ్యులర్ dharmasandehalu శ్రావణ మాసానికి సంబంధించి నేను అడిగి గురుగారి దగ్గర నివృత్తి చేసుకున్నాను. తద్వారా మీ అందరికీ కూడా సమాధానం లభించింది. మీకు కూడా ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ బాక్స్లో తెలియజేయండి. వేరే రాబోయే వీడియోస్లో గురుగారి దగ్గర సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా సంతోషం అండి. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.